ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి నవంబర్ 5, 6 తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ఈ సమయంలో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. గతంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి మంచి అభివృద్ధులు రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు లభించబోతున్నాయి. మీరు అనుకున్నట్టు మీ జీవితం శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం అనేది చెప్పబడును. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. అయితే వృశ్చిక రాశి వారు మొట్టమొదటిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నాం మీకు ఖచ్చితంగా అర్థం అవుతుంది. అయితే వృశ్చిక రాశి వారికి నవంబర్ 5, 6 తేదీల్లో అయితే దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ సమయంలో గ్రహాల అనుకూలత మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీరు గతంలో ఎన్నో సమస్యలను అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు, ఎన్నో అడ్డంకులను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ సమయంలో ఆ పరమేశ్వరుని పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది.
మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టారు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒక్కరు చెప్పింది మాత్రం అస్సలు చేయరు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీరు తప్పు లేకపోతే ఎంత పెద్దవారి దగ్గర కూడా అస్సలు భయపడరు. ఈ వృశ్చిక రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరికి పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. వీరి జీవితంలో పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. వాటి కోసం ఎన్నో కలలు కంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం కూడా వీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందంగా ఉంటారు. వీరు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఏ పని అయినా తెలివితో చేస్తారు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే రహస్య స్వభావులు. వారికి ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఎవరితో వీరు షేర్ చేసుకోరు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి స్నేహితులు అయితే అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు పెద్దలను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. సంఘంలో కూడా వీరికి మంచి గౌరవం అనేది ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు కొంతమందిని నమ్మడం వల్ల వీరి జీవితంలో ఎన్నో నష్టాలను, కష్టాలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా నా అనుకున్న వారే, వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల ఎంతగానో వీరు కృంగిపోతూ ఉంటారు. వీరు అతిగా ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి నవంబర్ 5, 6 తేదీల్లో గోచార ఫలితాలు వీరికి అద్భుతంగా గోచరిస్తున్నాయి. ఎందుకంటే మీ జీవితంలో మీరు కోల్పోయింది మీకు దక్కబోతుంది. ఈ సమయంలో మీరు గత కొంతకాలంగా ఎన్నో ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి పరమేశ్వరుని అనుగ్రహం అయితే ఈ సమయంలో మీకు ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కానీ అంకిత భావంతో చేస్తారు. పనుల్లో విజయం లభిస్తుంది మీకు ఈ సమయంలో. ఉద్యోగంలో ఉన్న వారికి కొత్త బాధ్యతలు, పదోన్నతి లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి భాగస్వామి వ్యాపారంలో మంచి అనుకూలత ఉంటుంది. ఈ సమయంలో కొత్త ఆర్డర్లు వస్తాయి. ఆర్థిక స్థిరత్వం మీకు లభిస్తుంది. కొంతకాలంగా వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటున్న వారికి ఈ సమయంలో లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారణ విస్తీర్ణ చేయడానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. కొత్త పెట్టుబడులు పెడితే మంచి లాభాలను చూస్తారు. మీకు ఈ సమయంలో ఆర్థిక లాభం స్పష్టంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కుటుంబంలో మీ మాటకు ప్రాధాన్యత పెరుగుతుంది. బంధాలు కూడా బలపడతాయి. పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. దాంపత్య జీవితంలో అర్థం పరమార్థం అనేది పెరుగుతుంది. ఈ సమయంలో కొత్తగా వివాహం చేసుకున్న వారికి అనుభూతి అనేది ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీ మాటకు సమాజంలో గుర్తింపు కూడా లభిస్తుంది. మీకు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీరు వ్యాపారంలో ఎన్నడూ చూడని లాభాలను కూడా చూడబోతున్నారు. ఉద్యోగ ప్రయత్నాలు ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంటాయి. మీరైతే ఈ సమయంలో ప్రయత్నాలు కొనసాగించండి. మళ్ళీ మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయి. ఉద్యోగ అవకాశాలు మీకు రానున్న రోజుల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజుల్లో గోచార ఫలితం అద్భుతంగా గోచరిస్తున్నాయి. ఈ సమయంలో ఎవరైతే విడిపోయిన ప్రేమికులు ఉంటారో ఈ సమయంలో విడిపోయిన ప్రేమికులు కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే విడిపోయిన భార్యాభర్తలు కూడా కలిసే అవకాశం ఉంది. అలాగే విడిపోయిన స్నేహితులు కూడా ఈ సమయంలో మళ్ళీ కలుసుకుంటారు. అయితే ఈ సమయంలో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ సమయంలో మీరు చాలా ఆనందంగా ఉంటారు. చాలా సంతోషంగా ఉంటారు. మీ ఆనందానికి హద్దులు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. దూరమైన ఒక బంధం మళ్ళీ మీ జీవితంలోకి, మళ్ళీ మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో అయితే మీరు ఈ పౌర్ణమి రోజున అయితే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. అక్కడ దీపారాధన చేసుకోండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో ఉన్న గ్రహ దోషాలు తొలగిపోతాయి. పనులలో ఆటంకాలు తొలగిపోయి మంచి విజయం, మంచి లాభాలు మీరు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.